మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. ఇంతవరకు ఆత్మరూపమైన మిమ్మల్ని ఆత్మతోను సత్యంతోను ఆరాధించుకునే ధన్యత ఇచ్చారు. అయ్యా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన్ని నీ వాక్యం కొరకు సిద్ధపాటు చేయండి ఆయన. ప్రతి ఒక్క హృదయాన్ని విరుగుగొట్టండి ప్రభువా. ప్రతి ఒక్క తలంపును ప్రభు మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభు. మేము ఏ స్థితిలో వచ్చామో, ఏ పరిస్థితిలో వచ్చామో అందరికీ సరిపడగా నైనా ఇదిగో ప్రభు సూటిగా తేటగా నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని, మమ్మల్ని నడిపించమని, నీ వాక్యంతో మమ్మల్ని నింపమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రార్థన పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు యేసుక్రీస్తు నుండి కృప సమాధానం మీకు కలుగును గాక. దయచేసి కూర్చోండి. క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా, సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపచేత మనందరి జీవితకాల పర్యంతంలో జూలై నెల 2వ పునరుత్థాన ఆదివారంలో త్రిత్వం తర్వాత 4వ పునరుత్థాన ఆరాధనలో ఉండటానికి దేవుడు మన పట్ల కృప చూపించారు. నేటి ధ్యానం కొరకు లూకా సువార్త 10వ అధ్యాయము 25వ వచనం తెరవండి. కొన్ని విషయాలు వాక్యంలోంచి మాట్లాడుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం 25 నుంచి నేను కొన్ని మాటలు చదువుతున్నాను చూడండి. 25 నుంచి పాఠము. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసునగుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగాను. అందుకైన ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడుగగా, అతడు నీ దేవుడని యెహోవా నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలననియు రాయబడి ఉన్నదని చెప్పాను. అందుకైన నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనుపరుచుకొనగోరి, అవును గాని నా పొరుగు వాడెవడని యేసుని అడిగాను. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, నిన్నటి వాక్య భాగం అంశం ఎవరికైనా గుర్తుందా అండి? అంశం ఎవరికైనా గుర్తుందా? గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన బిడ్డలారా. ఏం విన్నాం మనం? అరగంట సేపు దేవుని సన్నిధిలో కూర్చున్నాం. సువార్త పరిచర్య కొరకు నేను. ఒకసారి చెప్తారా అందరూ? సువార్త పరిచర్య కొరకు నేను. ఈరోజు మీకు పనిష్మెంట్ ఏంటంటే, నిన్నటి వారం వాక్యం గుర్తులేదు కాబట్టి అదే మళ్ళీ చెప్తాను. మీకు గుర్తులేదు కాబట్టి ఆ వాక్యమే మళ్ళీ చెప్తాను. అనగా ఈరోజు కూడా దానికి కొనసాగింపు ప్రియమైన బిడ్డలారా. ఈరోజు సువార్త పరిచర్య కొరకు నేను, దేవుని కొరకు, సంఘము కొరకు నా బాధ్యత ఏమిటన్నది మరొక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చాడట. ధర్మశాస్త్రోపదేశకుడు అంటే ఏమిటి? విశ్వాసి కాదండి అతను.
చర్చిలోకి వచ్చి కూర్చుని వెళ్ళిపోయే వ్యక్తి కాదు. అతను ఒక ధర్మశాస్త్రోపదేశకుడు. అంటే ధర్మశాస్త్రం మీద బాగా పట్టున్నవాడు, ధర్మశాస్త్రాన్ని అవపోసాన పట్టినవాడు, ధర్మశాస్త్రాన్ని బాగా పఠించినవాడు, దానిని బాగా అర్థం చేసుకున్నవాడు, పఠించడమే కాదు అర్థం చేసుకున్నవాడు. అలాంటి వ్యక్తి యేసే దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న ఒక్కసారి కాదు మాటి మాటికి అడుగుతున్నాడు. మాటి మాటికి ఏమనంటే, అయ్యా బోధకుడా, నిత్య జీవనకు వారసునవడానికి నేను ఏం చెయ్యాలి? నేను పరలోకం వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలి, నిత్యత్వానికి వెళ్ళాలి అంటే నేనేం చేయాలని అనేక సార్లు అడుగుతుంటే యేసే అంటున్నాడు, బాబు నువ్వు ధర్మశాస్త్రం తెలిసిన వాడు కదా, నువ్వు ధర్మశాస్త్రోపదేశకుడు కాబట్టి అసలు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, నీకు తెలిసింది ఏంటి, ధర్మశాస్త్రం ద్వారా నేర్చుకున్నది ఏంటి, నువ్వు బైబిల్ టీచరు కదా, నువ్వు నేర్చుకున్నది ఏంటి? అతడు చెప్తున్నాడు, అయ్యా ఇదిగో నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలంతో నీ దేవుడిని ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు. అలాగే నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించమని కూడా చెప్తున్నాడు. నిజానికి మనకి దేవుడు పాత నిబంధనలో 600కు పైగా ఆజ్ఞలు ఇచ్చారు. 600కు పైగా ఆజ్ఞలు. అందులో సివిల్ అంటే న్యాయపరమైన ఆజ్ఞలు కొన్ని, సాధారణమైన ఆజ్ఞలు కొన్ని. 600 పైగా ఆజ్ఞలు అంటే మనం చేయలేం కాబట్టి వాటిని 10 ఆజ్ఞలకి దేవుడు కుదించాడు. 10 ఆజ్ఞలు అంటే మీకు తెలుసు. 10 కూడా మనకి అయ్యో బాబు 10 ఆజ్ఞలు, మనం 10 ఆజ్ఞలు ముందు పెట్టుకుని ఇందులో ఎన్ని పాటిస్తున్నాం అంటే కనుక మరి చూడాలండి అని నీళ్లు నవ్వుతాం కాబట్టి 10ని ఎన్ని చేశాడు దేవుడు? 10 ఆజ్ఞలు ఎన్ని చేశాడండి? చెప్పారు, 2 ఆజ్ఞలు చేశాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ప్రభు నేను ఇన్ని పాటించలేకపోతున్నా అంటే పాటించలేవా? పాటించాల్సింది అంటలేదు, వాటిని అంటే తీసేయట్లేదు కానీ ఇముడ్చుతున్నాడు అనమాట. 2 ఆజ్ఞలు చేశాడు. ఇంకా చెప్పాలంటే గలతీ పత్రికలో 2 ఆజ్ఞలు కూడా నాకు కష్టంగా ఉంది ప్రభు అంటే రెండింటిని ఎన్ని చేశాడు? ఒకటే. ఆ ఒకటేంటి? నిన్ను వలే నీ పొరుగువాడిని. చాలా సంతోషం అండి. నిన్ను వలే నీ అంటే పొరుగువాడిని ప్రేమిస్తే దేవుణ్ణి కూడా ఏం చేస్తావు? ప్రేమిస్తావు. పొరుగువాడికి అపకారం చేయని వాడు ఆ మనసు ఎక్కడ వస్తుంది అంటే దేవునికి కూడా నేను ద్రోహం చేయకూడదు, నేను యథార్థంగా ఉండాలి, మంచిగా ఉండాలి. సరే ఇవన్నీ బాగానే ఉంది కాబట్టి నీకు ధర్మశాస్త్రం బాగానే తెలిసింది కదా, వెళ్ళు పాటించు పాటించు అంటుంటే అయ్యా అతడంట నీతిమంతుడైనట్టు కనపరుచుకోని గోరి నా పొరుగువాడు ఎవడు ప్రభువా అని అడుగుతున్నాడు. నా పొరుగువాడు ఎవడు ప్రభువా? అక్కడ రాయబడిన మాట చూడండి ఎంత వ్యంగ్యంగా ఉందంటే, నీతిమంతుడైనట్టు కనుపరుచుకొని గోరి అంటే నీతిమంతుడిగా ప్రదర్శించుకోవాలని, లేకపోతే నిజానికి నీతి అతనిలో ఉందో లేదో తెలియదు కానీ నీతిమంతుడైనట్టు చూపించుకోవాలని, లేకపోతే నీతిమంతుడైనట్టు తెలియపరుచుకోవాలని యేసయ్యను అడుగుతున్నాడు. అయ్యా నాకు ఎందుకు పొరుగువాడు అంటే ఎవడో అర్థం కావట్లేదు. ఇప్పుడు విశ్వాసికి వాక్యం అర్థం కాలేదని అనుకోండి, విశ్వాసి ఆయన కొత్తగా వస్తున్నాడండి, లేకపోతే ఏమో పనులు ఉద్యోగాలండి ఆయనకి అర్థం కాలేదంటే కొంచెం ఎవరు కూడా అంత ఆక్షేపించరు. ఒకవేళ చెప్పుకున్నా కానీ పాస్టర్ గారికి తెలియదన్నారు అనుకోండి, అందరూ నవ్వుతారా నవ్వరా? పాస్టర్ గారికి అది పాస్టర్ గారికి తెలియకపోతే మాకేం చెప్తారండి అంటారు కదా, మీరే అంటారు కదా. ఇప్పుడు ఈయన ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్రోపదేశకుడు అండి, నా పొరుగువాడు ఎవడు ప్రభువా నాకు అర్థం కావట్లేదు అని అడుగుతున్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే పొరుగువాడిని కనుక నువ్వు ప్రేమిస్తే ఏమి చేస్తావు అనడానికి ఈరోజు పత్రిక పాఠంలో చాలా స్పష్టంగా ఒక వ్యక్తిని గురించి మనకి పరిచయం చేస్తున్నారు పౌలు గారు. కొలస్సీ పత్రికకి వెళదాం. కొలస్సీ పత్రికలో 1వ అధ్యాయం తీయండి, 182వ పేజీ, 182వ పేజీలో అక్కడ అపోస్తులైన పౌలు గారు కొలస్సీ సంఘానికి పత్రిక రాస్తూ ఈ పత్రికలో 2 అధ్యాయాల్లో ఒక వ్యక్తిని గురించి చాలా స్పష్టంగా రాస్తున్నారు. అతను ఎవరంటే కొలస్సీ 1:6 చూడండి, 6-7 వచనాలు. ఈ సువార్త సర్వలోకంలో ఫలించుచు వ్యాపించుచున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సైతం ఫలించి వ్యాపించుచున్నది. మీలో ఎందుకు ఎలా ఫలించిందంటే 7వ వచనంలో ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడి దాసుని వల్ల మీరు ఈ సంగతులు నేర్చుకుంటిరి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, అపోస్తులైన పౌలు గారు క్రొత్త నిబంధనలో మెజారిటీ సంఘాన్ని పౌలు గారే కట్టారు, అత్యధికమైన సంఘాన్ని పౌలు గారే కట్టారు. అయితే కొలస్సీ సంఘాన్ని అపోస్తులైన పౌలు గారు డైరెక్ట్గా ఆయన స్థాపించలేదు, డైరెక్ట్గా స్థాపించలేదండి. మరి ఎలా స్థాపించారు అంటే ప్రియమైన బిడ్డలారా, అక్కడ ఎపఫ్రా అనబడిన ఆ ఒక దేవుని బిడ్డ ద్వారా కొలస్సీ సంఘాన్ని స్థాపించడం జరిగింది. అసలు కొలస్సీ సంఘ స్థాపన ఎలా జరిగిందంటే, పౌలు గారు నిజానికి ఆయన గతంలో ఎఫెసు అనబడిన పట్టణానికి వెళ్ళారు. ఎఫెసి అనబడిన పట్టణం, ఎఫెసు అనే పట్టణానికి వెళ్ళి ఎఫెసి సంఘాన్ని స్థాపించారు. అదే ఎఫెసి పత్రిక. ఆ ఎఫెసు పట్టణంలో ఎంతకాలం పౌలు గారు ఉన్నారంటే ఇంచుమించు 2 సంవత్సరాలు అక్కడ ఉండిపోయారు. ఇన్ని సంవత్సరాలు ఇంకే ప్రాంతంలో ఆయన ఉండిపోలే. ఇంచుమించు 2 సంవత్సరాల పాటు ఎఫెసు పట్టణంలో ఉండిపోయి అక్కడ ఒక పాఠశాలలో దేవుని గురించి బోధించడం మొదలుపెట్టారు, దేవుని వాక్య విషయాలు నేర్పించడం మొదలుపెట్టారు. ఈ వివరాలు మీకు కావాలంటే అపోస్తుల కార్యాల గ్రంథం 19వ అధ్యాయం 9-10 వచనాల్లో ఆ విషయాలు రాయబడ్డాయి. అపోస్తుల కార్యముల గ్రంథం 19వ అధ్యాయం 9-10 వచనాలు. అయితే కొందరు కఠినపరచబడిన వారే ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకుని ప్రతి దినము తురన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను.
జనసమూహము ఎదుట దూషించినందున శిష్యులను
ఇంకా చూడండి, 2 ఏండ్ల వరకు ఇలాగు జరిగిన గనుక యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ఏం చేశారంట? ప్రభు వాక్యము వినిరి. ఎంతకాలం ఉన్నారంట అక్కడ ఎఫెసు ప్రాంతంలో పౌలు గారు?
ఆ 10వ వచనంలో 2 సంవత్సరాలు అక్కడ ఉండిపోయారు. సంఘాల భారం కలిగి ప్రతి దినం అంటారు. మనకిలాగా వారానికి ఒక రోజు, వారానికి 2 గంటలు కాదండి, ప్రతి దినము తురన్ను అనబడిన ఒక స్కూల్ తీసుకుని, ఒక పాఠశాల తీసుకుని ఆ పాఠశాల ప్రతి దినము దేవుని గురించి బోధించడం మొదలుపెట్టాడు. దేవుని వాక్యం విషయాలు, పాత నిబంధనలో ఉన్న దేవుడు యేసుక్రీస్తుగా ఎలా దిగి వచ్చాడు, యేసుక్రీస్తు ఏం చేశాడు, యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏమిటి, యేసుక్రీస్తులో ఉన్న పరిశుద్ధత ఏమిటి, యేసుక్రీస్తు మన కోసం ఎలా ప్రాణం పెట్టాడు, ఎలాగ నిన్ను రక్షించాడు, ఈ విషయాలు ఒకటి కాదండి, అనేక రీతులుగా పౌలు గారు మహాజ్ఞాని, మంచి దైవవాక్య పండితుడు, గమాలియేలు పాదాల యొద్ద నేర్చుకున్నవాడే కాదు కానీ నిష్టగల పరిచయుడు, దేవుని వాక్యం పట్ల అతనికి చాలా అవగాహన ఉంది. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, 2 సంవత్సరాల పాటు ఎఫెసులో ఆయన బోధిస్తున్నప్పుడు చూడండి, 2 రోజులు 3 రోజులు సువార్త సభలు అయితే మేము వెళ్ళాలి మేము వెళ్ళాలని పరుగులు పెడుతూ ఉంటాం ఇంటి దగ్గర సువార్త సభలు పెడితే, బహిరంగ సభలు పెట్టినప్పుడు. అలాంటిది 2 సంవత్సరాలు అంటే ఆ నోట ఆ నోట ఆ నోట ఈ నోట వింటూ విన్న వాళ్ళందరూ ఎక్కడికి వస్తున్నారంటే పౌలు గారి దగ్గరికి వచ్చి దేవుని వాక్యం నేర్చుకుంటున్నారు ప్రియమైన బిడ్డలారా. అలా నేర్చుకున్న వారిలో ఒకరెవరంటే ఈ యొక్క ఎపఫ్రా కూడా ప్రియమైన బిడ్డలారా. ఈ ఎపఫ్రా ఈయన ఎక్కడ, పౌలు గారు ఎక్కడున్నారండి? ఎఫెసులో ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఎఫెసు పట్టణంలో ఉన్నారు. ఈయన ఎపఫ్రా అన్న ఆయనేమో మనం ఏ పత్రిక చదువుతున్నామంటే కొలసి, అంటే కొలసి పట్టణం అది. కొలసి సంఘంలో స్థాపించబడిన సంఘం కాబట్టి కొలసీలు సంఘానికి రాసిన పత్రిక కాబట్టి కొలసి పత్రిక అన్నారు. నిజానికి అవన్నీ పట్టణాల పేర్లు, రోమా లేకపోతే ఎఫెసు, ఇవన్నీ కొలసి, ఇవన్నీ ఏంటంటే సిటీల పేర్లు అన్నమాట, పట్టణాల పేర్లు. ఈ ఎపఫ్రా గారేమో కొలసీకి చెందినవాడు. ఈ కొలసి నుంచి ఎపఫ్రా ఈ ఎఫెసుకి రావాలంటే ఎంత దూరమో తెలుసా అండి? 150 కిలోమీటర్లు. 150 కిలోమీటర్లు. 150 కిలోమీటర్లు. ఈ రోజుల్లో చాలా మంది మన సంఘంలోంచి దుబాయ్ వెళ్ళి జాబులు చేసి వస్తున్నారు. కార్లు ఉన్నాయి కాబట్టి పొద్దున వెళ్ళి సాయంత్రంకి తిరిగి జాబ్ చేసుకుని వచ్చేస్తున్నారు. కానీ ఈ చరిత్ర ఎప్పుడుది? 2000 సంవత్సరాల క్రితం. ఇంత వేగవంతమైన కార్లు, ఇంత చక్కటి రోడ్లు, ఇంత ఫెసిలిటీస్ అప్పుడు ఉన్నాయంటారా? అప్పుడున్న ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళటానికే కష్టం ప్రియమైన బిడ్డలు. అలాంటిది ఒక రోజు వచ్చాడు ఈ ఎపఫ్రా ఎఫెసు పట్టణానికి. ఎవరో పౌలు గారు వాక్యం చెప్తున్నాడంటని వచ్చిన తర్వాత తన ఊరు నుంచి, ఎక్కడ కొలసి నుంచి ఎఫెసు పట్టణానికి 150 కిలోమీటర్లు అండి. 150 ఎన్ని ప్రయాసలు పడ్డాడు, ఎలా వచ్చాడో తెలియదు. కానీ ప్రతి దినము వచ్చి దేవుని వాక్యం నేర్చుకోవటం పౌలు దగ్గర. అక్కడికి వెళ్ళడం, వెళ్ళి నా పని అయిపోదానికి చోట్ల ఆ కొలస్సీలో వాళ్ళందరికీ చెప్పటం ప్రియమైన బిడ్డ. కొలస్సీలో వాళ్ళందరికీ కూడా యేసు ప్రభువుని గురించి అతడు వివరించటము, సువార్త బోధించటం, ఈ రీతిగా ఈ ఎపఫ్రా గారి ద్వారా కొలస్సీ అనబడిన సంఘము స్థాపించబడింది. కొలస్సీ అనబడిన సంఘము స్థాపించబడింది ప్రియమైన బిడ్డ. కొలస్సీ మాత్రమే కాదు, ఆ 4వ అధ్యాయంలో మీరు కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం చదివితే ఈయన ద్వారా ఇంకా ఈ ఎపఫ్రా గారి ద్వారా లవొదికయ, హీరాపొలి అనబడిన ప్రాంతాల్లో కూడా అనగా 3 సంఘాలను ఈయన స్థాపించాడు ప్రియమైన బిడ్డలారా. ఈ సమయాన్ని మనం చూస్తుంటే ఈయన పేరేంటంట?
ఎపఫ్రా. ఎపఫ్రా ఎపఫ్రా అనే మాటకి అర్థం ఏమిటంటే సౌందర్యవంతుడు అని అర్థం ప్రియమైన బిడ్డ. ఎపఫ్రా అంటే అర్థం ఏమిటంట? సౌందర్యవంతుడు ప్రియమైన బిడ్డ. ఈ లోకంలో మనం చూస్తూ ఉంటే అందగాడు లేకపోతే సౌందర్యవంతుడు లేకపోతే ఆమె సౌందర్యవంతండి, ఆవిడ చాలా అందగత్తండి అని చెప్పడానికి కొన్ని కొలతలు ఉంటాయి ప్రియమైన బిడ్డ. ఎలాంటి రంగు ఉంటే అబ్బా సూపర్ అందం అండి, ఇలాంటి ఎత్తుంటే కనుక సూపర్ అందం అండి, ఇలాంటి వస్త్రధారణ వేసుకుంటే ఒక డిగ్నిఫైడ్ వస్త్రాలు వేసుకుంటే అబ్బా ఆ యొక్క వర్చస్సు బాగుంటది, అందము బాగుంటది. కానీ సమయాన ఈ లోక సంబంధంగా అయితే ఒక రంగో లేకపోతే ఒక ఎత్తో ఒక వేసుకున్న లేకపోతే వస్త్రాలో లేకపోతే ఘనతనివ్వచ్చు. కానీ దేవుని సంబంధించిన సౌందర్యం ఎలా వస్తుంది ప్రియమైన బిడ్డ? దేవుని వాక్యం ద్వారా మనకి సౌందర్యం కావాలి. అనగా ఈ సమయాన్ని మనం అర్థం చేసుకుంటుంటే 45వ సంకీర్తన 11వ వచనంలో, 45వ సంకీర్తన 11వ వచనంలో కీర్తనకారుడు ఒక మాటను రాసుకొచ్చారు. అక్కడ 45వ కీర్తన 11వ వచనం చూడండి. అక్కడ ఈ రాజు నీ ప్రభువు అతడంట నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించు.
ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరిన అతనికి నమస్కారం.
ఈ రాజు ఎవరా రాజు? ఈ రాజు ప్రియమైన బిడ్డ, ఈ యేసు అనబడిన రాజు, ఈ ప్రభువు అనబడిన రాజు, ఈ క్రీస్తు అనబడిన రాజు, నీ కోసం ప్రాణం పెట్టాడే ఆ యేసు అనబడిన రాజు ఈరోజు నీ ద్వారా, నీ ద్వారా, నీ ద్వారా, మనందరి ద్వారా మన నుంచి ఏం కోరుతున్నాడు తెలుసా? నీ సౌందర్యమును కోరుతున్నాడు అంట ప్రియమైన బిడ్డ. నీ సౌందర్యము కోరుతున్నాడంటే బాగా రుద్దిందే రుద్ది 10 సార్లు స్నానం చేసి మంచిగా తయారయ్యి దేవుడు వచ్చి కూర్చోమని ఆ సౌందర్యాన్ని కోరట్లేదు ప్రియమైన బిడ్డలారా. పరమగీత గ్రంథంలో ఒక మాట చెప్తూ ఉంటది షోలమ్మితి. పరమగీత గ్రంథం 1వ అధ్యాయంలో ఏమంటూ ఉంటాడంటే, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలు. నల్లని దాననైనా, ఈ లోకంలో నల్లగా ఉన్నవాళ్ళు అబ్బా మ్యాచింగ్ కుదరదండి, అమ్మాయి మంచి ఎర్రగా ఉండాలి, నల్లని ఉంటే ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఒప్పుకోకపోవచ్చు. కానీ నల్లని దానాన్ని ప్రభు ఇష్టపడుతున్నాడు, ప్రభు అంగీకరిస్తున్నాడు. ఎందుకు నువ్వు నల్లదానం అయ్యావంటే క్రీస్తును ప్రకటించడానికి తిరిగావే. ఇప్పుడు కొలస్సీలో ఉన్నవాడు ఎపఫ్రా 150 కిలోమీటర్లు ప్రయాసపడి రోజు వస్తున్నాడు ఎఫెసి. ఇక్కడ నేర్చుకున్నది మళ్ళీ తిరిగి 150 కిలోమీటర్లు, 150, 150, 300 కిలోమీటర్లు వెళ్తున్నాడు. 300 కిలోమీటర్లు వెళ్ళిన వాడు ఖాళీగా ఉంటున్నాడా? ఆ కొలస్సీ అంతా కూడా ఏం చెప్తున్నాడు? కొలస్సీ పట్టణం అంతా యేసుని గురించి సువార్త చెప్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, యేసుని గురించి ప్రకటిస్తున్నాడు. కాబట్టి సమయాన ఆ సువార్త భారము, ఆ సువార్త ప్రకటన ఏదైతే ఉందో దాని వలన ఎపఫ్రా దేవుని దృష్టికి ఎలా కనబడుతున్నాడంటే సౌందర్యవంతుడిగా కనబడుతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, సౌందర్యవంతుడిగా కనబడుతున్నాడు. ఇదే మనం దేవుని కోసం ప్రయాసపడే తపన మనలో ఉందా? దేవుని కోసం ఏమైనా చేయగలుగుతున్నాం? అసలు నా వంతు అసలు నేను వెళ్ళి కూర్చుని వస్తున్నాను, నేను ఏమైనా చేయగలుగుతున్నామనే ప్రశ్న మనం కలిగి ఉండాలని వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. రెండవ మాట ఏమిటంటే ఎపఫ్రా గురించి ఈ రోజు నేర్చుకుని వెళదాం. ఎపఫ్రాని గురించి మైండ్లో పెట్టుకుని కొలసి పత్రికలో 1:7లో కనబడుతున్న మాట ఏమిటంటే 7లో ఎపఫ్రాను మా ప్రియుడైన తోడి దాసుని వల్ల. ప్రియుడంట ప్రియుడైన బిడ్డ. ఎవరికి ప్రియుడైన ఎపఫ్రా? పౌలు గారు రాస్తున్నారు ఈ పత్రిక. అంటే అర్థం ఏంటి? పౌలు గారికి ప్రియమైన వాడు. పౌలు గారికి ఎపఫ్రా ప్రియం. పౌలు గారికి ప్రియమైన వాడు అంటే అర్థం ఏంటి? తద్వారా దేవునికి ప్రియమైన వాడు. ప్రియమైన బిడ్డ, దేవునికి ప్రియమైన వాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ లోకంలో చాలాసార్లు ఒకవేళ భార్యలుగా ఉన్న మీరు అనుకోవచ్చు, నా భర్తకు నేను చాలా ప్రియమంటే ఇష్టమైనది ప్రియమైన బిడ్డలారా, నా భర్త నన్ను మెచ్చు, ఈరోజు మంచి వంటకం వండడం ద్వారా ఆయన మెప్పించాలి, ఆయన మనసు గెలుచుకోవాలి, లేకపోతే ఈ పని చేయటం ద్వారా నా భార్య, లేకపోతే ఆమె కోరుకున్నది కొనటం ద్వారా ఆమె మెప్పును పొందుకోవాలి, లేకపోతే పిల్లలు నేను ఈ ర్యాంక్ సాధించడం ద్వారా, లేకపోతే ఈ జాబ్ సాధించడం ద్వారా నా పిల్లల యొక్క, నా యొక్క తల్లిదండ్రుల యొక్క మెప్పు పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాం. ఒకరు ఉద్యోగస్తులుగా మనం ఉంటే కనుక, ఇదిగో నేను ఈ పనిని నమ్మకంగా చేయటం ద్వారా నా బాస్ నన్ను మెచ్చుకోవాలి, నా మేడం నన్ను మెచ్చుకోవాలి. మంచిదే ప్రియమైన బిడ్డ, ఈ లోక సంబంధమైన ఒక తాపత్రయం నీకు ఉండాలి. నీ భర్త ఎడలో, నీ భార్య ఎడలో, నీ బాస్ ఎడలో, నీ మేడం పట్ల నన్ను అతను గుర్తించాలి, నా పనిని అతను గౌరవించాలి, మెచ్చుకోవాలని. కానీ అట్ the same time దేవునిని గూర్చిన తపన కూడా నువ్వు నేను కలిగి ఉండాలి. దేవుని గురించి కూడా దేవుడు ఒకానొక రోజున నా ప్రియుడు, నాకు ఇష్టమైన వాడు, దానియేలు గురించి దేవుడు రాస్తూ ఉంటాడు అనేక సార్లు. దానియేలు బహుప్రియుడు అనబడిన బిరుదు దానియేలుకి ఇచ్చారండి. ఎలాంటే బహుప్రియుడు, దేవునికి బహుప్రియుడు దానియేలు. ప్రియుడైన బిడ్డ, ఇక్కడ ఎపఫ్రా గురించి కూడా రాస్తున్న మాట, అతడు మా ప్రియుడైనందున. ఎందుకు ప్రియుడైనాడు? ఊరకనే అవ్వలేదు. 7వ వచనం చదవమ్మా. 7వ వచనం, కొలస్సీ 1:7, ఎపఫ్రాను మా ప్రియుడైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకున్నారు కాబట్టి.
ఎపఫ్రాను మా ప్రియుడైన తోడి దాసుని మీరు ఈ సంగతులు నేర్చుకుంటిరి.
ఊరకనే పౌలు గారు, అసలు పౌలు గారు అంత ఈజీగా ఎవరిని పొగడరు ప్రియమైన బిడ్డ. ఊరికనే కొంతమంది ఊరికనే పొగుడుతూ ఉంటారు అనమాట. కొంతమంది ఊరికనే మాటలతోటి ముళ్ళ చెట్టు ఎక్కించాలి, మాటలతోటి అరటి చెట్టు ఎక్కించాలి చేస్తూ ఉంటారు. వాటికి మనము ఇదైపోతూ ఉంటాం. కానీ పౌలు గారు ఎంతో ఆ సేవ క్వాలిటీతో కూడితే కనుక నమ్మకస్తుడైతే తప్ప ఆయన దైవ గ్రంథం, ఇది దైవ గ్రంథం లిఖించారంటే సాదాసీదా విషయం కాదు. కాబట్టి ఎపఫ్రా వల్లంట మీరు నేర్చుకున్నారు ఈ సంగతులు. ఏం నేర్చుకున్నారు? ఆయన పౌలు గారి ద్వారా ఎపఫ్రా నేర్చుకున్నది. ఇప్పుడు కొలసి సంఘము దేవుని వాక్యం అంటే ఏమిటో నేర్చుకున్నారు, ప్రార్థన చేయటం అంటే ఏంటో నేర్చుకున్నారు, అలాగే దేవుని సన్నిధి అంటే ఏమిటో, దేవుని సన్నిధిని ఎలా జరిగించుకోవాలో, ఎలా కూడుకోవాలో, ఎలా ఆరాధన చేయాలో, ఎలా ఏర్పాట్లు చేయాలో అన్నీ కూడా మరి ఎవరు నేర్పించారంటేనంట ఎపఫ్రా గారి ద్వారా వారందరూ కూడా ఏం చేశారంట, నేర్చుకున్నారు. ఈ రోజున ఈ వాక్యం వెళ్ళిపోవటమే కాదు కానీ ప్రియమైన బిడ్డలారా, సంఘము అంటే అందరూ ఒకే స్థాయిలో ఉండరు. ప్రియమైన బిడ్డలారా, అందరూ ఒకే స్థాయిలో ఉండరు. ఒకరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు, కొత్తగా రక్షించబడిన వాళ్ళు ఉంటారు, కొంతమంది రక్షించబడి 5 సంవత్సరాలు అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది రక్షించబడి 10 సంవత్సరాలు అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది కాకలు తీరిపోయి లేకపోతే రక్షించబడి ఆల్రెడీ 20-30 సంవత్సరాలు అయిన వాళ్ళు ఉంటూ ఉంటారు, బాగా తలపండిన వాళ్ళు ఉంటూ ఉంటారు. ఈ సమయాన సంఘం యొక్క ఉద్దేశం ఏమిటంటే, సంఘంలో కొంతమంది వాక్యము ఇలా రెఫరెన్స్ ఎక్కడ టక్కున తీసేస్తారు అంతే, చేతుల మీద ఉంటుంది వాళ్ళకి బైబిల్. కొంతమంది నెతుక్కుంటూ ఉంటారు. అలాగని మనం వాళ్ళని తప్పు పట్టకూడదు. ఖాళీ సమయాల్లో వారికి నువ్వు దేవుని వాక్యం ఎలా తీసుకోవాలో, ఎలా చదువుకోవాలో, ఏం చేయాలంటే ఒకరికొకరు నేర్పించుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, నేర్పించుకోవాలి. కొంతమంది ప్రార్థన రాని వాళ్ళు ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, ప్రార్థన రాని వాళ్ళు వాళ్ళకి ప్రార్థన ఇవ్వాలంటే భయపడుతూ ఉంటారు. మాకు రాదండి, ఇంకా మేము నేర్చుకోలేదండి, మేము కొత్త అండి. ప్రియమైన బిడ్డ, ఒకవేళ నీ రూమ్ లో కనుక ప్రార్థన రాని ఆ యొక్క బిడ్డలు ఉంటే కనుక నీకు ప్రార్థన ఇంకా రాదని మనం వేళకోళం చేయట్టు కాదు, కానీ అమ్మ ప్రార్థన అంటే ఏమి లేదు, ఇలాగ దేవునితో మనం మాట్లాడాలి, ఇలా మొదలు పెట్టాలి, ఇలా దేవుని అడగాలి, ఇలా ముగించాలని 2-3 రోజులు చెప్తే తర్వాత వాళ్ళే ప్రార్థన నేర్చుకుంటారు. ప్రియమైన బిడ్డ. కాబట్టి ఒకవేళ ఇంకెవరైనా సరే చర్చిలో పనులు లేకపోతే రండి మనం కలిసి చేద్దాం, ఇదిగో దేవుని పని అంటే అందరిదేని, లేకపోతే చర్చి కొంచెం ముందుగా రావాలి, అందరితో పాటు మనం వచ్చేటప్పటికి ఏమి ఉండదు చేయడానికి. కానీ ఒక 10 నిమిషాలు ముందుకెళ్తే, ఒక పావు గంట ముందుకెళ్తే ఇక్కడ ఏర్పాటు చేయటం, ఇంటి దగ్గరలాగా ఏమి చీపురించుకుని ఊడ్చేయటాలు, లేకపోతే పెద్ద ఎలాంటి పనులు ఏమి ఇక్కడ ఉండవు కదా. జస్ట్ ఏ బెంచ్లు చదవటం, ఈ సౌండ్ సిస్టమ్ పెట్టుకోవడం, ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం, మళ్ళీ వీటిని రిమూవ్ చేసి తీసుకునేవాళ్ళు, ఇంతే కదా ప్రియమైన బిడ్డలారా. కానీ మనకి ఏదో పెద్దలు చెప్తూ ఉంటారు కదా, మనసు ఉంటే ఏముంటదంట, మార్గం ఉంటుంది. మనసుంటే మార్గం ఉంటుంది. చెయ్యాలని ఆశ ఉంటే ఏదో ఒక రోజు చర్చి బస్కే కాదు మామూలు బస్కి వచ్చి ఒక 10 నిమిషాలు దేవుని సన్నిధిలో సిద్ధపడతావు ప్రియమైన. కాబట్టి ఎపఫ్రా వల్ల మీరు నేర్చుకున్నారు ప్రియమైన, నేర్చుకున్నారు. ఇంకా మనం చూస్తుంటే కనుక అతడిని గూర్చి ఆ తర్వాత మాట చూస్తుంటే 8వ వచనంలో, 8వ వచనం, అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు, నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు ప్రియమైన బిడ్డలారా.
మా విషయములో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు.
అతడిని నమ్మకస్తుడు అని పౌలు గారు సర్టిఫై చేస్తున్నారు. ఈ రోజుల్లో నానాటికి మనుషుల్లో కరువైపోతుంది ఏంటో తెలుసా? మనుషుల్లో ఏం కరువైపోతుంది? నమ్మకత్వం. ఈ రోజు మాట ఇస్తాం, మళ్ళీ 2 రోజులు అయితే కనుక అన్నాను కానీ అప్పుడు ఇంకోలా అనుకున్నాను. రాను రాను ఏమైపోతుందంటే కుటుంబాల్లో కూడా ప్రియమైన బిడ్డలారా, కుటుంబాల్లో కూడా సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే నమ్మకత్వం అనేది జారిపోతూ ఉండటం వల్ల ప్రియమైన బిడ్డలారా. ఈ సమయాన పెద్దలు అంటూ ఉంటారు కదా, ఒరే నమ్మకత్వం సంపాదించుకోవాలంటే జీవితకాలం పడుతుంది, కానీ నమ్మకత్వం కోల్పోవాలంటే ఒక్క క్షణం చాలు. ఒక్కసారి మన మాట తప్పితే కనుక మాట నిలబెట్టుకోడండి వాడు. క్రీస్తు ప్రీతి నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. ఎపఫ్రా ఏమి ఆశించాడు ప్రీతి బిడ్డలారా? అక్కడ సంఘం కట్టడం వల్ల అక్కడికి ఏమైనా బిషప్ పదవి ఇస్తారా, లేకపోతే అతనికి ఏమన్నా దండేసి లేకపోతే శాలువాలు కడుపుతారా? మీకు ఎదురున్నా ఇంకా అతను ఏం చేశాడు? అతను నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. ఈ రోజుల్లో ప్రియమైన బిడ్డలారా విశ్వాసులు కూడా అబ్జర్వ్ చేయాలండి. ఇంతకుముందే పాస్టర్ గారు చెప్పారు, గమనించాలి ప్రియమైన బిడ్డలారా. అనేక మందిని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ దైవ సేవకుడు చెప్తాడు కానండి ఆయనకి గొప్పలు ఎక్కువ అండి, ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ప్రియమైన బిడ్డలారా, పాస్టర్ గారి గురించి కూడా విశ్వాసులు మాట్లాడుకునే రోజుల్లో మనం ఉన్నాం. అతను పై చేస్తూ ఉంటారు కానీ పై పైన భక్తి అండి అతను. అతను చెప్పేది ఒకటి చేసేది ఒకటి. లేకపోతే అతనికి గొప్పలు ఎక్కువ అండి, డాబు ఎక్కువ, లేనిపోని డాంబికత్వాలు చేస్తూ ఉంటారు. ఆయనకి డబ్బు పిచ్చి ఎక్కువ అండి. ఇలాగా దైవ సేవకుల గురించి అనేకుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. కానీ పౌలు గారు సర్టిఫై చేస్తున్నాడు, నమ్మకమైన క్రీస్తు పరిచయం. నమ్మకత్వం అనేది ఏదో ఒక్క విషయంలో ఉంటే ఆ బిరుదు రాదండి ప్రియమైన బిడ్డ. అనేకమైన విషయాలు పరిశీలించిన మీదట, అనేక రోజులు పరిశీలించిన మీదట అప్పుడు అతను నమ్మకస్తుడని అతనికి బిరుదు వస్తూ ఉంటది. ఇంకా మనం చూస్తూ ఉంటే కనుక సంఘం వర్ధిల్లుతున్నదని, సంఘం ఆత్మీయంగా ఎదుగుతుందని సంఘమును గూర్చి మురిసిపోయి ఆ విషయాలన్నీ మళ్ళా పట్టుకు వెళ్ళి ఆ ఎఫెసులో ఉన్న పౌలు గారికి అతడు తెలిపాడంట. ప్రతి 8వ వచనంలో క్రీస్తు సంఘాన్ని గురించి తెలిసిన వాడు. ఇంకా చూడండి, ఒక పేజీ తిరగండి, కొలస్సీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూడండి. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, కొలస్సీ
కాగా
మీలో ఒకడును
4:12, మీలో
క్రీస్తు యేసు దాసుడునైన
ఒకడును క్రీస్తు యేసు దాసుడైనా ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
చాలండి.
మీరు
మీలో ఒకడు, అతనేమి ఎక్కడో ట్రైనింగ్ పొందినవాడు, లేకపోతే ఏదో బైబిల్ కాలేజీ వచ్చిన వాడు కాదు. అతను మీలో ఒకడమ్మా, మీ అంటే విశ్వాసంలోంచి పుట్టుకొచ్చాడు. రెండవది క్రీస్తు యేసు దాసుడు. దాసుడు అంటే అర్థం ఏమిటి ప్రియమైన బిడ్డ? దాసుడు అని ఎవరంటారు తెలుసంటే, దాసుడు అంటే తన సొంత ఉద్దేశము సొంత పని చేసేవాడిని దాసుడు అనరు. యజమానుడు ఏది చెప్తే అది చేసేవాడిని దాసుడు అంటూ ఉంటారు అనమాట. యజమానుడు ఏది చెప్తే అది తూచా తప్పకుండా నమ్మకంగా చేసిన వాడు దాసుడు. అంటే సొంత ఉద్దేశం, సొంత ఇష్టం, సొంత అలాగే పర్సనల్ ఇంట్రెస్ట్ ఇవి పనిలో పెట్టడం కాదు. యజమానుడు ఏది చెప్పాడో ఆ పనిని నమ్మకంగా చేసేవాడు. పౌలు గారి ద్వారా నేర్చుకున్న సువార్తను అక్షరాల ఒక దాసుడు రూపుగా, ఒక నమ్మకమైన పనివాడిగా ఎపఫ్రా ముందుకు వెళ్ళాడు. అంతేకాదండి, ఇంకా చూడండి అదే వచనం మీరు 12వ వచనం, మీరు
సంపూర్ణ
సంపూర్ణుల
సంపూర్ణులను
ప్రతి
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 విషయంలో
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 దేవుని
దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలెనని ఇతడెప్పుడును మీ
దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చిత గలవారినై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనల్లో ఏం చేస్తున్నాడంట?
తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
పోరాడుచున్నాడు. మీకోసం అంట ప్రార్థనలో పోరాడుచున్నాడు. ప్రియమైన బిడ్డ, ప్రార్థన అంటే చాలాసార్లు మన కుటుంబం కోసమే, మన పిల్లల కోసమే, మన భర్త కోసమే, మన ఉద్యోగం కోసమే, మనం ఇల్లు కట్టుకోవడం కోసమే, అన్నీ మన కోసమే ప్రియమైన బిడ్డ, అన్నీ మన కోసమే. కానీ ఎపఫ్రాకు ఎందుకు దేవుడు పౌలు గారి ద్వారా రాయించాడంటే, ఎపఫ్రా తన కోసం ప్రార్థన చేసుకోవట్లేదు ప్రియమైన బిడ్డలారా. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, జేఓఐ జాయ్ అనే దానికి ఒక చక్కటి అబ్రివేషన్ ఇచ్చారు ప్రియమైన బిడ్డలారా. జేఓఐ జాయ్ అనే పదం అందరికీ తెలుసు, సంతోషం అని. నీకు ఎప్పుడు సంతోషం ఉంటదంటే, జే అంటే జీసస్ ప్రియమైన బిడ్డ. మొదటగా నీ ప్రార్థనలో దేవుని మహింపరచాలి. జే అంటే జీసస్, ఓ జే తర్వాత ఓ, జేఓఐ జో ఓ కదా, Jesus first, others next, yours last. ప్రియమైన బిడ్డలారా, మొదట దేవుని మహింపరచాలి. రెండవది ఇతరుల గురించి ప్రార్థన చేయాలి ప్రియమైన బిడ్డలారా. సంఘములో ఉన్న అవసరతలో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి, అక్కర్లో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి, ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థన చేయాలి, నిరాశలో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి, హాస్పిటల్లో ఉన్న వారి కోసం ప్రార్థన చేయాలి. అంతేగాని ఎప్పుడు రొటీన్గా క్యాసెట్లో రికార్డ్ చేసుకుని ఉంటే వారం క్రితం ఏ ప్రార్థన చేసామో ఇప్పుడు అదే ప్రార్థన చేస్తుంటాం, సంవత్సరం క్రితం ఏది ప్రార్థన చేసామో ఇప్పుడు అదే ప్రార్థన. ఎందుకంటే ఇంకా ప్రార్థన ఒక అక్షరం పెరగదు, ఒక అక్షరం తగ్గదు, అదే ప్రార్థన రిపీట్ అవుతూ ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. ఈ సమయం ఆ ప్రార్థన చేసుకోవడం కంటే ఓసారి రికార్డ్ చేసుకుని మనమే ఆన్ చేసుకుని ఎంచుకోవడం మంచిదన్నమాట. అంటే నేను విమర్శిస్తున్నాను కాదు, కానీ అతడు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడంట? మిమ్మల్ని అనగా సంఘాన్ని సంపూర్ణులుగాను దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చిత గలవారై సంఘం ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీకోసం ప్రార్థనలో పోరాడుచున్నాడు. ప్రార్థనలు ఏం చేస్తున్నాడంటే పోరాటం. ప్రార్థన చేసే స్థాయి నుంచి దేవునితో పోరాడే స్థాయికి పెరిగిపోయాడు. ఇక చివరిగా నేను చెప్పి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఫిలేమోను పత్రికలో కూడా ఈయన గురించి రాయబడ్డదండి. ఫిలేమోను పత్రికలో కూడా ఈయన గురించి ఆ పక్కనే ఉంటుంది చూడండి. ఫిలేమోను పత్రిక అంటే 199వ పేజీ అండి. 199 ఒకే అధ్యాయం ఉంటుంది అక్కడ. ఆ ఫిలేమోను పత్రిక 1:23 చూడండి. 1:23లో క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా. చూడండి అక్కడ రాయబడిన మాట, ఎపఫ్రా క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అంటే అప్పటికి పౌలు గారు జైల్లో ఉన్నారు. పౌలు గారితో పాటు ఎపఫ్రా కూడా ఎక్కడ ఉన్నాడంటే జైల్లో ఉన్నాడు. ప్రియమైన ఎవరి కోసం జైల్లో ఉన్నాడు? అతను ఏమైనా దొంగతనం చేశాడా? ఎవరిదైనా ఆక్రమించుకున్నాడా? ఏదైనా కబ్జా చేశాడా? ఎవరిదైనా దోచుకున్నాడా? లేదు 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 లేదు. అసలు దేవుని కొరకు నిలబడినందుకు, దేవుని సంఘం కొరకు నిలబడినందుకు ఆ రోజుల్లో జైలు శిక్షలు పౌలు గారికి కావచ్చు, ఎపఫ్రా కావచ్చు. దేవుని కొరకు శిక్ష అనుభవించిన వాడుగా, కారాగారం అనుభవించినట్టుగా, చీకటి గదిలో చెరసాలు అనుభవించిన వాడుగా ఉన్నాడు. ఈ రోజున ప్రియమైన బిడ్డలారా, మనం దేవుని కొరకు ఏమైనా చిన్న శ్రమ చేయగలుగుతున్నామా? అందుకే ఈ రోజు కూడా సువార్త పరిచర్య కొరకు నేను ఎపఫ్రా ఎంత కష్టపడుతున్నాడు, అతని క్యారెక్టర్ని కనుక ఒక్కొక్క అంశాన్ని కనుక మనం పట్టి చూసుకుంటుంటే కనుక ఇష్టమైన ప్రియమైన బిడ్డలారా, యేసు అంటున్నాడు ధర్మశాస్త్రోపదేశకుడితో, వెళ్ళయ్యా నీ పొరుగువాడిని ప్రేమించంటే నా పొరుగువాడు ఎవడో కనపడట్లేదు. మనం మన స్వార్థమే మనం చూసుకున్నప్పుడు సంఘంలో అందరూ కూడా బాగానే ఉన్నట్టు కనపడుతూ ఉంటారు అనమాట. ఎవరికి ఏమీ అవసరత లేనట్టే కనపడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మనం దేవుని సంఘము కొరకు బాధ్యతగా ఉన్నాము, మోకరించాము. అప్పుడు పలానా వాళ్ళు పలానా సమస్యలో ఉన్నారు, పలానా వాళ్ళు ఇదిగో ఉద్యోగ ప్రాబ్లంతో ఉన్నారు, పలానా వాళ్ళు వీసా ప్రాబ్లంతో ఉన్నారు, పలానా వాళ్ళు అప్పుల బాధతో ఉన్నారు, పలానా వాళ్ళు అనారోగ్యంతో, ఈ అంశాలన్నీ కూడా మీకు చర్చిలో వినపడుతున్నప్పుడు వాటన్ని కోసం నువ్వేం చేస్తావంటే నువ్వు కూడా ఇక ఎపఫ్రాలాగే దేవుని దగ్గర పోరాడుతూ ఉంటావు. ప్రతి బిడ్డ ఈ లోకంలో ఒకవేళ అందరూ పాస్టర్ బైబిల్ ఇచ్చుకుని పనులు అనేసి తిరగమని చెప్పట్లేదు, కానీ మనం ఒక వ్యక్తి కొరకు సువార్త అందించకపోయినా కనీసం ఆ వ్యక్తి కోసం మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఏదో ఒక రోజు అతను పట్టుకుంటాడు, ఏదో ఒక రీతిగా అతన్ని తీసుకొచ్చి దేవుని సంఘంలో కూర్చోబెడతాడు. కాబట్టి అలాంటి ఒక పరిచారకుడుగా, అలాంటి ఒక దేవుని బిడ్డగా మనందరం కూడా ఉండటానికి, దేవుని యొక్క పనిలో మనందరం వాడబడటానికి చేరవచ్చిన మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు తోడండి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయంకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక.